స్వామి మైలారం మల్లన్న, నీ పాదాల పదివేల శరణయ్యా. వార వారం గోరెనా దేవుడు దండి వారం గోరెనా మల్లన్న. వారం గోరెనా దేవుడు దండి వారం గోరెనా మల్లన్న. దండి వారం నాడు నా మల్లయ్య నిండొక్క పొద్దులయ్యా ఓ దేవా. దండి వారం నాడు నా మల్లయ్య నిండొక్క పొద్దులయ్యా ఓ దేవా. నిండొక్క పొద్దుల్లో నా మల్లయ్య నీ సేవ ఎత్తమయ్యా ఓ దేవా. నిండొక్క పొద్దుల్లో నా మల్లయ్య నీ సేవ ఎత్తమయ్యా ఓ దేవా. షష్ఠి శ్రావణ మెల్లనా మల్లయ్య నిత్య పెళ్లి కొడుకువు ఓ దేవ. బంతి పూతొట్లలోనా మల్లయ్య బంగారి దేవుడావే మల్లన్న. వార వారం గోరెనా దేవుడు దండి వారం గోరెనా మల్లయ్య. కంచు జగ్గుల మోతలు మల్లయ్య కంగోలు పొలకలయ్యా ఓ దేవా. జగ్గుల మోతలు మల్లయ్య కంగోలు పొలకలయ్యా ఓ దేవా. ఒగ్గుల్ల పూజలయ్యా మల్లయ్య జగ్గుల్ల మోతలయ్యా దేవుడా. ఒగ్గుల్ల పూజలయ్యా మల్లయ్య జగ్గుల్ల మోతలయ్యా దేవుడా. రత్నాల గద్దె మీద మల్లయ్య రాజరిక మేలవయ్యా ఓ దేవా. రత్నాల గద్దె మీద మల్లయ్య రాజరిక మేలవయ్యా ఓ దేవా. పంచ ముగ్గుల వన్నెరా మల్లయ్య పట్నాలు వేస్తామయ్యా ఓ దేవ. బండారి కోసమయ్యా దేవుడా బహు కష్టపడ్డవాట మల్లయ్య. వార వారం గోరెనా దేవుడు దండి వారం గోరెనా మల్లయ్య. మెడలోన గవ్వలయ్యా మల్లన్న డమరుకం చేతిలోనా ఓ దేవా. గవ్వలయ్యా మల్లన్న డమరుకం చేతిలోనా ఓ దేవా. గజ్జెల్ల లాగులట మల్లయ్య గారడి వేషాలునా ఓ దేవా. గజ్జెల్ల లాగులట మల్లయ్య గారడి వేషాలునా ఓ దేవా. ఒరగము శూలమయ్యా మల్లన్న ఓనమాల దండలు ఓ దేవా. శూలమయ్యా మల్లన్న ఓనమాల దండలు ఓ దేవా. ముత్యాల గద్దె మీద మల్లయ్య ముందుంగని పూజలు ఓ దేవ. బహు గొప్ప బండారితో మల్లయ్య బాసంతమాడినావు మల్లయ్య. వార వారం గోరెనా దేవుడు దండి వారం గోరెనా మల్లన్న. కొరకొర మీసలయ్యా ఓ దేవ సురకత్తి బాణాలయ్యా మల్లన్న. మీసలయ్యా ఓ దేవ సురకత్తి బాణాలయ్యా మల్లన్న. చూసేటి చూపులయ్యా మల్లయ్య మెరిసేటి మెరుపులయ్యా మల్లన్న. చూసేటి చూపులయ్యా మల్లయ్య మెరిసేటి మెరుపులయ్యా మల్లన్న. ఆదివారం రోజున మల్లన్న ఆనందకాడివయ్యా ఓ దేవా. ఆదివారం రోజున మల్లయ్య ఆనందకాడివయ్యా ఓ దేవా. గుండు మీద గుండునా మల్లయ్య సూదిమాను గుండునా ఓ దేవ. సూదిమాను గుండునా మల్లయ్య సుక్కల పర్వతము ఓ దేవ. వార వారం గోరెనా దేవుడు దండి వారం గోరెనా మల్లన్న.
కొమురెల్లి గుల్లల్లోనా మల్లయ్య కోడలాట కానివి ఓ దేవా. కొమురెల్లి గుల్లల్లోనా మల్లయ్య కోడలాట కానివి ఓ దేవా. ఐలేని గుల్లల్లోనా మల్లయ్య ఆనందగాడివయ్యా ఓ దేవా. ఐలేని గుల్లల్లోనా మల్లయ్య ఆనందగాడివయ్యా ఓ దేవా. కండ్రసాల నందున మల్లయ్య కన్న కొడుకు నన్నవే ఓ దేవా. నందున మల్లయ్య కన్న కొడుకు నన్నవే ఓ దేవా. మల్లన్న పేటలోనా ఓ దేవ దొంగ మల్లు నన్నవు మల్లయ్య. మైలారం గుల్లల్లోనా మల్లయ్య మా గొప్ప దేవుడావు మల్లన్న. వార వారం గోరెనా దేవుడు దండి వారం గోరెనా మల్లయ్య. కురుమొల్ల ఇల్లల్లనా మల్లయ్య కన్న తండ్రి నన్నవా ఓ దేవా. కురుమొల్ల ఇల్లల్లనా మల్లయ్య కన్న తండ్రి నన్నవా.
భక్తార్థులందరికీ కూడా మనవి. మన నిజాంపేట మంజీరా వాటర్ ట్యాంక్ వద్ద వేంచేస్తున్నటువంటి శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి మల్లన్న దేవాలయం రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి యొక్క దివ్య సన్నిధి యందు ఈరోజు 124వ సంవత్సరం వార్షికోత్సవం. 124 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయంలో మన దేవాలయ ఆలయ ధర్మకర్తలు నిజాంపేట వాస్తవ్యులు ఏనుగుల వారి కుటుంబ సభ్యులు వారి యొక్క పర్యవేక్షణలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, భక్తార్థులందరి యొక్క సహాయ సహకారములతో ఎంతో విశేషంగా ఈరోజు ఒగ్గు పూజారుల చేత ముందుగా రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారికి శాంతి కళ్యాణం, తదుపరి మల్లన్న స్వామికి శాంతి కళ్యాణ మహోత్సవం ఎంతో విశేషంగా జరుగుతోంది. అదేవిధంగా మరి కొద్దిసేపట్లో వేలాది మందిగా దాదాపు 5000 మంది పైన అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మరి సాయంత్రం 6 గంటలకు భక్తార్థులందరూ కూడా మహిళా తల్లులంతా కూడా విశేషంగా రెండు చోట్ల కూడా బోనాలు సమర్పించడం జరుగుతుంది. తదుపరి అగ్నిగుండం, గొలుసు తెంపుట ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా రోజంతా విశేషంగా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. భక్తుల పాలిట కొంగు బంగారంగా వెలిసినటువంటి కొమరవెల్లి మల్లన్న స్వామి, రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారికి అనుగ్రహాన్ని భక్తార్థులందరూ కూడా పొందవలసిందిగా కోరుతున్నాం. వేలాది మందిగా ప్రతి సంవత్సరం ఇంకా విశేషంగా భక్తులు కూడా బాగా పెరుగుతున్నారు. మరి అటువంటి చక్కనైనటువంటి సంపూర్ణమైనటువంటి మల్లన్న స్వామిని, రేణుకా ఎల్లమ్మ తల్లిని భక్తార్థులందరూ కూడా సేవించుకుంటూ పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను.